హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజిని అండి. ఇదైతే నేను బయట పిండి దీపారాధన పెట్టుకున్నానండి. చక్కగా ఈవినింగ్ పొద్దున పూట ఎక్కువ కుదరలేదండి. మామూలుగా చిన్న దీపం పెట్టేశాను తులసమ్మ దగ్గర. పెట్టేసి ఇంకా పొద్దున లోపలే నాకు అభిషేకాలు అవి పనులు చాలా అయినాయండి. ఇంట్లోనే పూజ చాలా సేపు పట్టింది. అలంకరణ గట్రా. అదంతా అయిపోయిన తర్వాత ఈవినింగ్ చక్కగా మళ్ళీ క్లీన్ చేసుకొని, బయటంతా ఊడ్చుకొని, చల్లుకొని, ముగ్గులు పెట్టుకొని, మళ్ళీ ఈవినింగ్ పూట ఇలా పిండి దీపారాధన పెట్టుకున్నానండి స్వామివారికి. ఆ నారాయణుడికైతే ఫస్ట్ పెట్టాలి పిండి దీపారాధన అని చెప్పి, మొదటి రోజు కదా! కార్తీక మాసం మొదటి రోజు పిండి దీపారాధన చేయాలి తులసమ్మకి ఇలాగని నేను అనుకున్నానండి. అలాగే పుట్నాలు, బెల్లం నైవేద్యంగా పెట్టానండి. ఈ రోజైతే ఇంత సంబరంగా చేసుకున్నానండి. ఫస్ట్ డే మాత్రం ఇలా చేసుకున్నాను నేను. ఆనందంగా అనిపించిందండి. సాయంత్రం పూట చక్కగా పిండి దీపాలు వీలుంది పెట్టుకున్నా అండి. కానీ నేను పొద్దున పూటే పెట్టి మీకు వీడియో పెడతానండి. ప్రతిరోజు కూడా పెడతాను. ఏదన్నా ఒకరోజు కుదరని రోజు మాత్రం పెట్టనండి. ఏమీ అనుకోవద్దు. ఎందుకంటే రోజులన్నీ మనయి కాదండి. ఇలా అయితే చక్కగా నేను క్లీన్ చేసుకొని బయటంతా ముగ్గులు పెట్టుకుంటానండి. ఈవినింగ్ దీపాలు పెట్టానంటే మళ్ళీ క్లీన్ చేస్తానండి నేను. పొద్దున బ్రహ్మముహూర్తంలో క్లీన్ చేసుకుంటాను. ఈవినింగ్ కూడా క్లీన్ చేసి చక్కగా ముగ్గులు పెట్టుకొని, అలా అలంకరణగా పెట్టుకొని చక్కగా 2 దీపాలైతే పెట్టానండి. నిన్నైతే ఇటు అటు బకెట్లు పెట్టానండి. ఆగట్లేదు అసలు దీపాలు. గాలికి ఇంకా గాలొస్తూ ఉంటదండి. ఇంకా ఆ బాధకైతే నిన్న ఇంకా మంచిగా ఆగాయండి. ఆ తర్వాత బకెట్లు తీసేసినా కూడా కాసేపు నేను వీడియో తీస్తుంటే ఎంత చక్కగా కనపడుతున్నాయండి. ఇంటికి కళ దీపాలే అండి. ఇలాగైతే కొండెక్కాయండి నా దీపాలు చూడండి. గాలికి గాలొస్తున్నా కూడా చక్కగా మనం బొడ్డొత్తి పెట్టాలండి. పువ్వొత్తి పెడితే చక్కగా పైకి మంచిగా వెలుగుతాయండి. అడ్డం వేసిన ఒత్తయితే మాత్రం గాలొస్తూ ఉంటదండి. పువ్వొత్తి పెడితే చక్కగా ఉంటాయండి. ఆ తర్వాత స్వామివారిని ఇలా చక్కగా అలంకరించుకున్న తర్వాత పూజంతా ముగించి స్వామివార్లకు కూడా నైవేద్యం ఇంకా పొద్దున్నే నాకు నైవేద్యం చేయటానికి ఏమీ దొరకలేదండి. ఇంకా పాలు కాచి పాలలో కొంచెం తేనె వేసేసి పాలు పెట్టేసి ఇంకా బెల్లం పుట్నాలు ఇంకా కొంచెం అటుకులు, బెల్లం పెట్టానండి. ఇలాగైతే నా నైవేద్యం పెట్టి స్వామివారినైతే ఇంత కళగా అలంకరించుకున్నా అండి. ఎంత అందంగా ఉన్నారో చూడండి. రోజుకి మట్టి దీపాలు 2 పెడతానండి నేను కంపల్సరీ మాత్రం. అటుకులు, బెల్లం పెట్టానండి. పాలతో కలిపి పెట్టేశాను నైవేద్యం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్.